హాయ్ అండి, ఈరోజైతే sidejoints ఎలా వేసుకోవాలి, అసలు మనం ఏ ట్రిమ్ చేయకుండా రాగా ఎలా ఉందో అలాగే మీకు చెప్తాను డీటెయిల్స్ అయితే వచ్చేసి. ఇప్పుడు చూడండి, నేను ఖర్చులు అయితే అసలు కట్ చేయలేదు, ఎలా ఉందో అలాగ. ఇప్పుడు నేను అసలు ఏమీ చేయకుండా మనం stitching ఎలా చేసుకోవాలి, sidejoints ఈక్వల్గా ఎలా రావాలనేది చెప్తాను. ముందైతే చూడండి, నేను సైడ్స్ అనేవి ఒక స్టిచ్ వేయాలి. దీనికోసం నేను హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ అటాచ్ చేసినప్పుడు మనం రెండుసార్లు స్టిచ్ చేసుకుంటాం. నేను ఒకసారి స్టిచ్ చేశాను. ముందు మనకి ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్గా వచ్చిందా అని చెక్ చేసుకున్న తర్వాతే నేను రెండోసారి కూడా స్టిచ్ చేస్తాను అనమాట. ఫస్ట్ టైం మనకి ఎక్కువ హెచ్చు తక్కువలు ఉన్నాయా అని చెక్ చేసుకోవడానికి చెక్ చే ఒక కుట్టేసిన తర్వాత నాకు ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ వచ్చింది. ఇది plus size plus size blouse కాబట్టి చూడండి ఫ్రంట్ ఎలా ఎక్కువ వచ్చిందో. ఇలా ఎక్కువ వచ్చినప్పుడు మనం నేనైతే ఫోర్త్ డాట్ వేసుకుంటాను. ఈ ఫోర్త్ డాట్ వల్ల ఏంటంటే మనకి ఈక్వల్ అవుతుంది అనమాట. కొంచెం ఎక్కువ తక్కువ ఉన్న ఒక పావు ఇంచ్ గ్యాప్తో నేను ఫ్రంట్ డాట్ అయితే ఫోర్త్ డాట్ వేసుకున్నాను. అలాగే నేను హ్యాండ్స్ కూడా సెకండ్ టైం కూడా స్టిచ్ చేసేసాను. ఇప్పుడు మనకి ఈక్వల్గా ఉందా లేదా అని మళ్ళీ చెక్ చేసుకోవాలి. సో నేను చూపిస్తున్నాను చూడండి, నాకైతే ఈక్వల్గా వచ్చేసింది. ఇలా ఈక్వల్గా రాని వాళ్ళు కొంచెం టైట్ అయినా కానీ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి చేతుల దగ్గర కానీ. అవి నెక్స్ట్ వీడియోలో ఇంకోసారి చెప్తాను వాటి గురించి కూడా. ఇదైతే ఇలా ముందు ఒక రఫ్ స్టిచ్ చివరికల్లా ఒక కుట్టు వేసేసుకోండి. చూపిస్తాను చూడండి, ఒక స్టిచ్ అయితే ఇలా చివరికల్లా వేసేసుకోండి. ఇప్పుడైతే స్టిచ్ చేసి చూపించాను చూడండి, ఈ స్టిచ్ అయితే వేసేసాను. ఇలాగే నేను ఇంకొక సైడ్ కూడా ఫోర్త్ డాట్ వేసేసుకొని నీకు నాకు రెండో సైడ్ కూడా మొత్తం చివరికల్లా కుట్లు వేసుకున్నాను. దీనివల్ల ఏంటంటే రెండు సైడ్లు మనకి ఈక్వల్ అయిపోతుంది. ఇప్పుడు మనకి మెయిన్ అసలు ఏ స్టిచెస్ ఎలా వేసుకోవాలి, కొలతలు ఎలా తీసుకోవాలని చెప్తాను చూడండి. ఫస్ట్ మనం కాజా పట్టి అనేది వదిలేసుకోవాలి. ఇలా ముందు blouse ఎంత లూజ్ ఉందనేది మొత్తం కొలుచుకోవాలండి. ఇలా రైట్ సైడ్ అనేది కొలుచుకోవాలి. మనం ఖర్చుల వైపు లైనింగ్ సైడ్ వెళ్ళకుండా రైట్ సైడ్ అయితే కొలుచుకోవాలి. ఇలా కొలుచుకోవడం ఏంటంటే మరీ సాగదీయకూడదు, అలా అని ముడతలు లేకుండా చూసుకోవాలి. నాకైతే కొలత మొత్తం కలిపి forty one forty two and half వచ్చింది. నాకు ఇచ్చిన blouse థర్టీ ఫోర్ సైజు అయితే మనకి ఎంత ఎయిట్ అండ్ హాఫ్ మిగులుతుంది. ఎయిట్ అండ్ హాఫ్ని మనం ఫోర్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా టేప్ని ఇలా ముందు టూ ఫోల్డ్ చేసి ఈ మిగిలిన దాన్ని మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేస్తే మనకి ఖర్చు రెండు ఒక గీత వస్తుంది అనమాట. ఒక గీతతో సహా మనం మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఫిట్టింగ్ అనేది ఈక్వల్గా ఉండాలంటే. రెండింటిని ఇలా ఒక సైడ్కి మార్క్ చేసేసి పెట్టేసుకున్న తర్వాత బ్లౌజ్ని ఈ మనం కుట్టు కుట్టాం కదా చివర, ఆ కుట్టు దగ్గర నుంచి ఈ రెండించుల ఒక్క గీతని పెట్టుకోవాలి. రెండు సైడ్లు కూడా మనకి కుట్టు అటువైపు వెళ్ళకూడదు, ఇటువైపు రాకూడదు. ఆ గీత అనేది ఆ కుట్టు పైన ఉండాలన్నమాట. టేప్ పైన తిన్నంగా గీసుకోవాలి. సేమ్ అలాగే ఒక గీత గీసేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఆర్మ్ హోల్స్ దగ్గర కూడా మనకి ఎంతైతే చంక ఇచ్చారో ఎయిట్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఎయిట్ అండ్ హాఫ్ని మనం అది గుంజకూడదు అనమాట. పైన మనకి షోల్డర్ ఉంది కదా, ఈ కుట్టు కనిపిస్తుందో ఆ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ స్ట్రైట్గా మనకి మరీ గుంజకుండా సింపుల్గా ఫ్రీగా హ్యాండ్తో మనకు పట్టుకోండి. అక్కడ మీకు ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది, నాకు ఎయిట్ అండ్ హాఫ్ రావాలి. హ్యాండ్స్ కూడా నాకు ఏ ఐదు ముప్పావు వచ్చింది. అయితే ఒక్కొక్క హ్యాండ్ ఒక్కొక్కలా ఉంటుంది. అంటే కొంతమందికి కుడి చేయి ఎక్కువ ఉంటుందన్నమాట, కొంతమందికి కుడి ఎడం చేయి ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మనం హ్యాండ్ డైరెక్ట్గా హ్యాండ్ కొలత అనేది చూసుకోవాలి. నేను ఏ చేతికి ఆ చేయి పెట్టి మనం రివర్స్ తిప్పుకుంటాం కదా, ఆ కొలత ప్రకారం వేసుకొని ఇలా మనం స్ట్రైట్గా గీసుకోవాలి. ఇలా గీసుకోవడం వల్ల హెచ్చు తగ్గులు వస్తాయి అంటే అది బాగా సన్నగా ఉన్న వాళ్ళకి మాత్రమే అలా వస్తాయి. కొంచెం హెల్తీగా బొద్దుగా ఉండే వాళ్ళకి ప్రాబ్లం ఏమి ఉండదు. సన్నగా ఉండే వాళ్ళకి ఏంటంటే ఫిట్టింగ్ బాగా కావాలి కాబట్టి, లేకపోతే ముడత వస్తుందండి వాళ్ళకి. అందుకే మీరు జాగ్రత్తగా చూసుకొని అక్కడ మళ్ళీ సెంటర్లో పట్టుకొని చూసుకోండి. ఇప్పుడైతే నేను ఇంకొక సైడ్ కూడా నా నాకు ఇచ్చిన blouse ప్రకారం నేను కొలత తీసుకుంటున్నాను. దీనికి కూడా ఇలాగ కొలత అనేది మార్క్ చేసుకుంటున్నాను. దీనికి కొంచెం రెండింటికి కలిపి నాకు ఒక పావు ఇంచు, పావు ఇంచు కంటే కొంచెం తక్కువ వచ్చింది డిఫరెన్స్. పట్టించుకునే వాళ్ళు ఉంటే కొంతమంది ఆ పావు ఇంచును కూడా కరెక్ట్గా పట్టించుకుంటారు. ఇది లూజ్ అయింది, ఇది టైట్ అయిందని. చూడండి, నాకు అలా ఒక చిన్న ఒక టూ లైన్సే గ్యాప్ వచ్చింది. కానీ నా దగ్గరికి వచ్చే కస్టమర్స్ కొంతమంది అవి కూడా పట్టించుకుంటారు కాబట్టి నేను అది కూడా జాగ్రత్తగా చూస్తాను. మీరు కూడా మీరు కూడా ఇది ఫేస్ చేసే ఉంటారు చాలామంది. సో దీన్ని కూడా ఇలాగా రెండు మార్క్ చేసుకున్న తర్వాత మనం స్ట్రైట్గా గీసేసుకుందాం. ఇప్పుడు ఒక సైడ్ ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం స్టిచ్ ఎలా చేసుకోవాలి. ముందైతే ఒక సైడ్ నేను స్టిచ్ చేస్తున్నాను మెయిన్ పార్ట్ మీద, కానీ రెండో సైడ్ మనం స్టిచ్ చేయకూడదు. ఇప్పుడు దీన్ని మనం మూడు కుట్లు వేస్తాం కదా, అలాగే మూడు కుట్లని కూడా వేసుకోవాలి. కానీ ఇలా మార్కింగ్ చేసుకోండి, ముందైతే మార్కింగ్ చేసుకోండి. రెండు సైడ్లు కూడా ఇలా త్రీ డాట్స్ లాగా వేసేసుకుంటే మనకి వన్ ఒక పాదం ఖర్చుతో మూడు డాట్లు వేసేసుకున్నట్టు ఒక గుర్తుంటుంది అనమాట. మెయిన్ స్టిచ్ వేసేటప్పుడు ముందు ఒక సైడ్ మాత్రం మెయిన్ స్టిచ్ వేసి రెండొక సైడ్ నేను మెయిన్ స్టిచ్ దగ్గర కాకుండా దాని పక్కన ఒక పాదం ఖర్చుతో సెకండ్ స్టిచ్ వేస్తాను. దీనివల్ల మనకి చాలా ఉపయోగం, తర్వాత చెప్తాను. ముందైతే ఒక స్టిచ్ వేసేయండి. నేను ఒక స్టిచ్ వేసిన తర్వాత ఈ రెండో సైడ్ ఉంది కదా, ఈ రెండో సైడ్లో మనం ఫస్ట్ స్టిచ్ కాకుండా పక్క స్టిచ్ వేయాలి. దీనివల్ల ఏంటంటే మనకి ఖర్చు మిగులుతుందా లేదా, ఎంత వస్తుంది, ఆ నడుం సైజ్ సరిపోయిందా లేదా అనేది మళ్ళీ కొలుచుకుంటే మనకి అర్థమైపోతుంది మనం వేసిన స్టిచ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది. మళ్ళీ మనం కాజా పట్టి వదిలేసుకొని ఇంకోసారి చెక్ చేసుకోండి. ఇలా ప్రతిసారి చెక్ చేసుకోవాలా అంటే మనకి ప్రాక్టీస్ అయ్యేంత వరకు ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటే మంచిది. నేనైతే ఇప్పుడు ప్రాక్టీస్ అయిన తర్వాత తక్కువ, మీకైతే బిగినర్స్ ఉంటారు కదా, ప్రాబ్లం వచ్చే వాళ్ళు ఇలా చెక్ చేసుకుంటే చాలా బెటర్ అండి. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని చూడండి, నాకు ముప్పై నాలుగుకి ముప్పావు ఇంచు ఎక్కువ వచ్చింది. ఈ ముప్పావుని మనం ఒక పావు ఇంచు ముప్పావు ఇంచు ఉంది కదా, దీన్ని మడతేసుకొని ఒక్క కుట్టేసుకుంటే మెయిన్ స్టిచ్ దగ్గర సరిపోతుంది. ఇది తెలియకపోతే డైరెక్ట్గా కుట్టేసామనుకోండి, ఎక్కువైనా తక్కువైనా మళ్ళీ ఎక్కడ అడ్జస్ట్ చేయాలో తెలియదు. సో ఇప్పుడు ఆ పావించుతో మనం ఇక్కడ మెయిన్ స్టిచ్ కూడా వేసేసాను చూడండి. ఇప్పుడు ఇటువైపు రెండు స్టిచ్లు అయినాయి, ఇక్కడ ఒక స్టిచ్ అయింది. మనకి ఫిట్టింగ్ ఈక్వల్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందామా.
సేమ్ ఇప్పుడు కూడా మళ్ళీ మనం చెక్ చేసుకుందాం. ఎన్నిసార్లు చెక్ చేస్తున్నానని ఫీల్ అవ్వకండి, కానీ ఇలా చేయడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది ఈక్వల్గా వస్తుంది. మనకి ఫిట్టింగ్ ప్రాబ్లమే పోతుంది అసలు. sidejoints అనేది మనకి ఇక్కడే చాలా వరకు ప్రాబ్లమ్స్ వచ్చేది. మనకి నడుము ఫిట్గా ఉంటే ఏ కస్టమర్ అయినా హ్యాపీగా వెళ్తారండి. కొంచెం లూజ్ ఉన్న టైట్ అయినా ఇబ్బంది. చూడండి, నాకు ముప్పై నాలుగు ఇంచులు వచ్చేసింది కదా, సేమ్ ఇలాగే రావాలి మీకు కూడా. ఇలా ట్రై చేయండి. ఈ టిప్ అయితే నేను సొంతంగా నాకు ప్రాక్టీస్ చేయంగా చేయంగా వచ్చింది. ఫస్ట్లో ఎవరికైనా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మనకి మూడు స్టిచ్లు వేసేసుకుందాం, ఇటువైపు కూడా మూడు స్టిచ్లు వేసుకుందాం. నేను కొంచెం కస్టమర్ కొంచెం బొద్దుగా ఉంటారు, లావు అవుతారు, సన్నబడతారు కాబట్టి వీళ్ళకి నాలుగు వేసాను. ఇప్పుడైతే మనం ఒక టిప్ చెప్తాను. ఇక్కడికి వచ్చేసి మనకి దీనికి వచ్చేసి ఇక్కడ మనం సైడ్ అనేవి ఖర్చులు కట్ చేసిన తర్వాత కొంతమంది చంక దగ్గర బాగా ఇబ్బంది పడతారు. ఫిట్టింగ్ ఎంత ఉన్నా కానీ పైకి లేదు. వాళ్ళకి ఏంటంటే టైట్గా కావాలి. ఆ టైట్గా కావాలన్నప్పుడు మనకి ఖచ్చితంగా ముడ ముడతలు రాకుండా టైట్గా కావాలన్నప్పుడు చేతులు లెగవండి, ఖచ్చితంగా లెగవు. అలా లెగకుండా ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడతారు. ఆ ఆ ఇబ్బంది పోవాలంటే ఈ చంక దగ్గర సైడ్ మొత్తం కూడా అక్కడొక అక్కడొకటి టాకాలు అయితే పెట్టుకోవాలి. దీనివంటే దీనివల్ల ఏంటంటే గ్యాప్ వచ్చి అక్కడ స్ట్రెచ్ అవుతుంది అనమాట. ఈ టిప్ అయితే ఖచ్చితంగా యూజ్ చేయండి. ఇది ఎక్కువ శాతం డ్రెస్సులకు కూడా యూజ్ చేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అబ్బా, లాంగ్ వీడియోస్కి లైక్స్ తక్కువ అయ్యాయి, ప్లీజ్ లైక్ చేయండి. ఇలాగే ఇంకొక సైడ్ కూడా నేను టాకాలు అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు బ్లౌజుల్లో ఎక్కువ శాతం అందరూ చెప్పేది ప్లస్ సింబల్. ప్లస్ సింబల్ ఇప్పుడు వచ్చిందా లేదా చెక్ చేసుకుందామా? చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది. నేను మీ ముందే కదా కుట్టింది. సో ఇప్పుడు చూడండి, ప్లస్ సింబల్ వచ్చింది కదా, చెక్ చేస్తున్నాను చూడండి, ప్లస్ సింబల్ వచ్చింది. ఒక సైడ్ వచ్చింది, ఇంకో సైడ్ రాలేదని వద్దు, రెండో సైడ్ కూడా చూపిస్తాను. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఒక సైడ్ చూపించి రెండో సైడ్ చూపించకపోతే ఇటువైపు వచ్చింది ఏదో లక్ ద్వారా అనుకుంటారు కదా, అందుకే రెండో సైడ్ కూడా చూపిస్తున్నాను. రెండో సైడ్ కూడా ప్లస్ సింబల్ వచ్చింది. ఈ ప్లస్ సింబల్ వస్తేనే కరెక్ట్ అని కాదు, కానీ ఫిట్టింగ్ బాగుంది అని తెలియడానికి ఇది ఒక గుర్తు అనమాట. మనకి కూడా బ్లౌజుల్లో మనం మాస్టర్ అయిపోయాం అన్నట్టు. చూడండి, ఇలా అయితే నాకు వచ్చేసింది. blouse కూడా సింపుల్గా తయారైపోయింది కదా. ఇలా ఈ టిప్ అయితే ఇలా అయితే మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. sidejoints అనేది ప్రాబ్లమే రాదు. నేను చూపిస్తున్నాను కదా, మెయిన్ మెయిన్ blouse కూడా మనకి పెద్ద సైజు లేదు, చిన్న సైజు లేదు, sidejoints అనేది ఇలాగే వేసుకోవాలి. నా పద్ధతి ప్రకారం చెప్పాను, మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు యూజ్ అయితే కనుక లైక్ చేయండి వీడియోని, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. ఇప్పుడు దాకా వాచ్ చేసినందుకు చాలా చాలా thanks.